Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం వెస్ట్ ఫేసింగ్లో 90 యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన 3BHK duplex హౌస్ని తీసుకొచ్చాం. ఇది HMDA layout అండి. ఈ హౌస్ వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్కి అటాచ్ అయ్యి ఉందండి. ఇప్పుడు రండి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి బ్లాక్ మార్బుల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు, టైల్స్తో కూడా ఫినిషింగ్ ఇచ్చారండి. పైన ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా స్పేషియస్గా ఉంది. చుట్టూ స్పేసింగ్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉందండి. 2-3 టూ వీలర్స్ కూడా మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది మనం చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ డోర్ మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం హాల్లోకి వెళ్తున్నామండి. హాల్ చాలా స్పేషియస్గా ఉంది. కింద టైల్ వర్క్ కానీ పైన ఫాల్ సీలింగ్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. టీవీ పెట్టుకోవడానికి మనకి సపరేట్గా స్పేసింగ్ ఇచ్చారు. పెయింటింగ్ వర్క్స్ కూడా అయిపోయినాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వన్ ఆఫ్ the bedroom అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. వెంటిలేషన్ చాలా బాగుంది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. తర్వాత కావాలంటే మనం కబోర్డ్ వర్క్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. టైల్స్ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది మనకి హాల్లో ఉన్న టీవీ సెట్ అండి. ఇల్లు మొత్తం టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. లోపల నుంచి మెట్లు వచ్చాయండి డూప్లెక్స్ హౌస్ కావడం వల్ల. ఇది వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. స్పేసింగ్ అయితే మనకి చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి పూజ గది సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. టైల్స్ వర్క్తో ప్రొవైడ్ చేయబడింది ఇది కూడా. ఇక్కడ కూడా మనకి చూసుకున్నట్టయితే వెంటిలేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. తర్వాత కబోర్డ్ వర్క్స్ కావాలంటే మనం తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు కిచెన్ ఏరియాలో కూడా. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇది స్టెప్స్ అండి. లోపల మార్బుల్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. హాల్ లాగా మనం వాడుకోవచ్చు. ఇది మనకి అటాచ్డ్ బాల్కనీ అండి. చాలా స్పేషియస్గా ఉంది. చుట్టూ ఏరియా చూసుకున్నట్టయితే మనకి రెసిడెన్షియల్ ఏరియాలో కూడా కనపడుతుంది. ఇది వచ్చేసి మనకి HMDA లేఅవుట్లో ఉండడం వల్ల కన్స్ట్రక్షన్స్ వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ చూసుకున్నట్టయితే చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. టైల్స్ వర్క్ కూడా అన్నీ అయిపోయి ఉన్నాయి. కలర్ కాంబినేషన్ పెయింటింగ్ వర్క్ చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేయబడింది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. తర్వాత కావాలంటే కబోర్డ్ వర్క్ చేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి ఇంకొక బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకి వర్క్ అంతా అయిపోయిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. చాలా స్పేషియస్గా ఉంది. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఈ హౌస్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల మనకి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ అన్నీ దగ్గరలో ఉన్నాయండి. ఈ హౌస్ 90 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారనే చెప్పుకోవచ్చు. ఏరియా లొకేషన్ వచ్చేసి ESI dispensary road, Saket, Kapra. Pricing వచ్చేసి 1 crore చెప్తున్నారండి.